Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చింది మీ పావని ఒక మంచి వీడియోతో. మధ్యాహ్నం చెప్పాను కదా మీకు ఫుల్ వీడియో పెడతాను ఒకటి డైట్ రెసిపీ అని చెప్పేసి. ఏ రొట్టె కూడా మీకు చెప్పలేదు కదా. ఇది వచ్చేసి జొన్న రొట్టె అండి, పచ్చ జొన్నల రొట్టె అనమాట. మీకు ఉదయం సాయంత్రం హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ షేక్ తీసుకుంటున్నారు, మధ్యాహ్నం ఏం తినాలో అర్థం కావట్లేదు, అలాంటి వాళ్ళకి నా ఈ వీడియోస్ చాలా చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మీరు ఉదయం సాయంత్రం మంచిగా షేక్ తాగండి, మధ్యాహ్నం ఇలా బ్యాలెన్స్ మీల్ తీసుకోండి. బ్యాలెన్స్ మీల్ అంటే ఏంటి, మీకు గుడ్ కార్బ్స్, ఫైబరు, ప్రోటీను అన్నీ సమానంగా ఉండేలాగా మీల్ ప్లేట్స్ అనమాట. ఇవన్నీ నేను ఈ మధ్య మీకు ఫుల్ వీడియోస్ పెడుతున్నాను చూడండి. బిఫోర్ కూడా చాలాసార్లు నేను పోస్ట్ చేశాను, కానీ కస్టమర్స్ ఏంటంటే అవే రిపీట్గా అడుగుతున్నారు, మీల్ ప్లేట్స్ పెట్టండి, డైట్ ప్లాన్ చెప్పండి, ఇదే అడుగుతున్నారు. అందుకని వీటి మీద వీడియోస్ చేస్తున్నాను అనమాట. మరి మీకు కూడా వీడియో మొత్తం చూపిస్తాను, ఎలా తయారు చేసుకోవాలి మొత్తం చూపిస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ customer ID కావాలి, మీకు ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుందో తెలియటం లేదు, హోమ్ డెలివరీ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ ఏనండి, నా పర్సనల్ నెంబర్. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. చేసినట్టయితే ప్రోడక్ట్ మీ ఇంటి దాకా వస్తుంది. వచ్చాక అది ఎలా వాడాలో ఏంటి అనేది నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇదైతే పచ్చజొన్నల రొట్టె అనమాట. ఇది పచ్చజొన్నల పిండి మీరు పట్టించుకోవాలి, జొన్నలు తెచ్చాలి, శుభ్రం చేయాలి, ఇదంతా ఏం అవసరం లేదు. మీకు సూపర్ మార్కెట్లో ఇప్పుడు చాలా అవైలబుల్గా దొరుకుతున్నాయి మీకు పిండిలు ఏవైనా సరే. మీరు డైట్ చేయాలి అంటే చాలు, మీకు ఏ రకాల గ్రాసరీ ఐటమ్స్ కావాలి అన్నా సూపర్ మార్కెట్స్లో మీకు బ్రహ్మాండంగా దొరుకుతాయి అన్నమాట. ఇలా తెచ్చుకోవడమే బెస్ట్. మనం రెండు మూడు కిలోలు పట్టించి అవి పాడుపు చేసుకోవడం కన్నా ఇది చాలా బెస్ట్ ఐడియా అనమాట. ఎందుకంటే ఒకే ఐటమ్ మనం రోజు తినలేం కాబట్టి. ఒక హాఫ్ కేజీ జొన్నపిండి తెచ్చుకున్నారనుకోండి, మీకు ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ టైమ్స్ పైనే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది నేను నాకు ఒక్కదాని కోసం కాదు, ఇంకా ఎక్కువ పిండి ఇంట్లో వాళ్ళందరి కోసం కూడా అన్నట్టు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్ని తినను కదా, ఇంట్లో వాళ్ళు కూడా తింటారు కాబట్టి. హాఫ్ ప్యాకెట్ వేసేసాను, పావు కిలో జొన్న పిండి వేసాను. అందులో వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు. దాంతోపాటు నేను ఎక్స్ట్రా వేసింది ఏంటి అంటే యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అండి. మనకి ఫైబర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఇలా పిండి రెసిపీస్, ఇలా పిండి ఎక్కువ ఉండే రెసిపీస్ చేసుకుంటున్నప్పుడు మనకి ఫైబర్ వెళ్ళదు కదా బాడీలోకి. మనం కర్రీస్ తినట్లేదు కదా, మరి కర్రీ తినుకుంటే మనకి ఫైబర్ ఎలా వస్తుంది? రాదు. అప్పుడు బ్యాలెన్స్ మీల్ ఎలా అవుతుంది? అవ్వదు. కాబట్టి నేను ఇక్కడ ఏం చేశానంటే టూ స్పూన్స్ యాక్టివ్ ఫైబర్ వేసాను. ఇది ఆల్మోస్ట్ నాలుగు రొట్టెలు అవుతుందండి. నేను ఇందులో తినేది ఒక రొట్టె కాబట్టి కనీసం నాకు వన్ స్పూన్ లోపన్నా వస్తుంది కదా ఫైబర్. ఇంట్లో వాళ్ళకి కూడా అంతే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి నేను టూ స్పూన్స్ యాక్టివ్ ఫైబర్ వేసేసుకున్నాను. ఇందులో నేను ఒక రొట్టె తీసుకుంటాను అనమాట. మిగతావి మనం ఏ తింటే ఇంట్లో వాళ్ళకి కూడా అదే పెడతాం కాబట్టి వాళ్ళు స్నాక్ లాగా తింటారు, మనం మీల్ లాగా తింటాం అనమాట. డైట్లో ఉన్న వాళ్ళు మీల్ లాగా తింటారు, మిగతా వాళ్ళు దాన్ని స్నాక్ లాగా తీసుకోవచ్చు. మీరు ఎలా అయితే పిండి కలుపుకుంటారో గోధుమ పిండి అలా కలుపుకోండి, మరీ గట్టిగా కాదు, మెత్తగా కలుపుకోవాలి. అంటే మీకు తెలుసు కదా, చాలామంది ఏరియాలో తపాల చెక్కలు అంటారు, ఇంకేదో అంటారండి, అదేదో అంటారు, సర్వపిండి సర్వపిండి అంటారు. అలా మీరు కలుపుకోవచ్చు అనమాట. ఇంకా మీ ఇందులో మీరు నువ్వులు వేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఏ ఐటమ్స్ ఉంటే కొన్ని కొన్ని మీరు తినదగినవి వేసుకోవచ్చు, శనగవిత్తనాలు, నువ్వులు ఇలాంటివి వేసుకోవచ్చు అనమాట.
పచ్చిపప్పు, పెసరపప్పు ఇలాంటివి ఏదైనా నానబెట్టి వేసుకోవచ్చు అనమాట. ఇలా రొట్టెలాగా చేసేసుకొని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ, మీకు నిన్న చెప్పాను కదా వీడియోలో, నెయ్యి అనేది గుడ్ ఫ్యాట్స్ అండి, బాడీకి చాలా మంచిది. మనం తినే ఒక మీల్లో మంచిగా గుడ్ ఫ్యాట్స్ ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. మనకి గుడ్ ఫ్యాట్స్ కూడా చాలా అవసరం అని చెప్పాను. నూనె నెయ్యి ఒకే క్యాలరీస్లో ఉంటుంది. మీరు నెయ్యి వాడినా నూనె వాడినా సేమ్ క్యాలరీస్ ఉంటుంది. నెయ్యి వాడటం వల్ల మీ బాడీకి గుడ్ ఫ్యాట్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి నూనె టూ స్పూన్స్ వేసుకునే బదులు నెయ్యి టూ స్పూన్స్ వేసేసుకోండి. ఒక రొట్టె నొక్కుకొని వేసేసుకోవటమే. ఇదే రొట్టె మీరు క్లాత్ మీద కూడా ఒత్తేసుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈజీగా ఉంటుందని కవర్ మీద వాటర్ రాసేసి ఒత్తాను. సేమ్ టైం ఇంకా టాలెంట్ ఉన్న వాళ్ళు ఆ పెనం మీదే ఒత్తేస్తారు. మనకు అంత టాలెంట్ లేదు కాబట్టి మనం కవర్ మీద ఒత్తి ఇలా వేసుకున్నాం. ఐదు నిమిషాల్లో రొట్టె మంచిగా కాలిపోయింది చూసారా. మీరు దాని మీద లిడ్ పెడితే ఏమైందంటే మగ్గిపోయి బాగా ఉడికిద్ది అనమాట. ఇలా టెన్ మినిట్స్లో మీ రొట్టె మీకు రెడీ అయిపోయింది. ఇది మొత్తం ప్రాసెస్ కూడా మీకు పావు గంట ఇరవై నిమిషాల్లో మీ చేతికి వచ్చేసిద్ది ఐటము. ఇలా ఒక రొట్టె చేసేసుకున్నానండి నేను. ఇంకా మిగతా దీంట్లో వాళ్ళకి లేండి. ఈ రొట్టె తింటే చాలు కడుపు నిండిపోయింది. దీంతో కాంబినేషన్ ఏం తినొచ్చు అంటే కర్రీస్, పులుసు కూరలు ఏదైనా తినొచ్చు. కా మామూలుగా ఉంటుంది కదా, మామూలుగా ఏంటంటే కారంతో తింటారు దీన్ని. మనకి కారంతో తింటే కడుపు నిండదు, హై క్యాలరీస్ ఉంటాయి కాబట్టి ఉప్పు కారాలు మనం తగ్గించుకోవాలి. కాబట్టి పల్లీ చట్నీ, కొంచెం మొలకలు అనమాట. స్ప్రౌట్స్ మీకు తెలుసు కదా, నేను ఎక్కువ స్ప్రౌట్స్ నానబెట్టుకుని రెడీగా పెట్టుకుంటాను. కొన్ని స్ప్రౌట్స్, పల్లీ చట్నీ, ఒక రొట్టె బ్యాలెన్స్గా సరిపోతుందండి. మీరు ఇక్కడ స్ప్రౌట్స్ లేవనుకోండి, రొట్టె రెండు రొట్టెలు కూడా తినేయచ్చు. అంటే స్ప్రౌట్స్ మీరు తినట్లేదు, మీ దగ్గర లేవు, అలాంటప్పుడు మీరు రెండు రొట్టెలు తినేసేయండి. నేను ఇక్కడ స్ప్రౌట్స్ కూడా తింటున్నాను కదా, ఇవి కూడా కాప్సే కదా, కాబట్టి నేను అక్కడ ఒక్క రొట్టె మాత్రమే తీసుకున్నాను అనమాట. దీన్ని పల్లి చట్నీతో తినొచ్చు, ఆకుకూరతో తినొచ్చు, కారంతో తినొచ్చు, ఉట్టి రొట్టె కూడా తినొచ్చు అనమాట. మీరు స్నాక్ లాగా కూడా ఇంత ఇంత తినకుండా ఒక చిన్న రొట్టె చేసుకొని మీరు స్నాక్ టైంలో కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే మీకు ప్రాపర్గా అంటే హెల్దీ వేలో వెళ్తుంది అనమాట. తినేది కూడా కొంచెం హెల్దీ వేలో వెళ్తుంది అనేది నా అభిప్రాయం. నేను ఇలాగే తీసుకుంటాను, నా కస్టమర్లకి ఇలానే సజెస్ట్ చేస్తాను. మీరు మీకు కూడా ఇంత మంచి డైట్ ప్లాన్స్ Herbalife nutrition కావాలి, నేనే మీకు wellness కోచ్గా కావాలి అనుకుంటే కాల్ చేయండి. మంచిగా ఫ్రీ customer ID ఇచ్చి మిమ్మల్ని గైడ్ చేయడం జరుగుతుంది. మీ ఐడీలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, అవి ఇంటికి వచ్చాక ఎలా దాన్ని వాడాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది నా బాధ్యత. మీకు జూమ్ కాల్స్ ఇస్తాం daily six to seven workouts, eight to nine nutrition class, marathons, weight loss ఛాలెంజ్లు, ఈ Wellness లివింగ్ ప్రోగ్రామ్స్, ఇలా రకరకాలు డాక్టర్స్ వచ్చి మనకి ఎడ్యుకేట్ చేస్తారు మంచిగా. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట మా కమ్యూనిటీ నుంచి. జూమ్ కాల్స్ అన్నీ ఫ్రీ. మీ ఐడీలో మీరు ఆర్డర్ పెట్టుకున్న వాటికి మీరు మనీ కట్టుకుంటారు అంతే, ఇంకా రెండో పాయింట్ లేదు. ఐడి కూడా ఫ్రీగా ఇస్తాం. బయట కమ్యూనిటీస్లో ఐడి కూడా ఫ్రీగా ఇవ్వట్లేదు, మనం ఐడి కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఇంత జెన్యున్గా ఎవరు ఉండరు. కావాలి మా పవర్ టీంలో, మా టీంలో యాడ్ అవ్వాలి అంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా.